ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విసన్నపేట మండలం విసన్నపేట గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు మొదటగా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ పూలే సమాజం కోసం చేసిన సేవలను కొనియాడుతూ ఆయన గొప్పతనాన్ని గురించి అందరూ చదువుకోవడానికి, మరీ ముఖ్యంగా మహిళలు ఎక్కువగా చదువుకోవడానికి ఆయన చేసిన కృషి గురించి మాట్లాడిన శాసనసభ్యులు.
జోహార్ జ్యోతిరావు ఫులే గారు, సాధిస్తాం జ్యోతిరావు ఫులే గారు ఆశయాలను, ఫులే గారి ఆశయాలను. అలాగే సావిత్రిబాయి ఫులే గారి యొక్క విగ్రహానికి మన విశ్వనాథ సావిత్రిబాయి గారి ఆశయాలను వర్ధిల్లాలి బహుజన సంఘం ఐక్యత.
మరి 200 సంవత్సరాల క్రితం తీవ్రమైన అంటరానితనం, కుల వివక్షత, అణచివేత ఉన్న సమాజంలో ఇవన్నీ చిన్నతనంలో అనుభవించిన ఆయన ఏం తెలుసుకున్నాడంటే, మనిషి ఎదగాలి అంటే చదువు కావాలి. మరి బ్రాహ్మణుల చేతుల్లో ఏముంది అంటే చదువు. కాబట్టి కొన్ని శతాబ్దాల పాటు భారతీయ సమాజాన్ని శాసించింది ఎవరు అంటే చదువుకున్న బ్రాహ్మణుడు. ఈ రోజు కూడా మనం బ్రాహ్మణులు ఎందుకు గౌరవిస్తాం? గుడికి వెళ్తే మంత్రాలు చదువుతారు, ఆ మంత్రాలు ఇతరులకు చదవటానికి రాదు. కాబట్టి చదువు విలువని గుర్తించి చదువుతో పాటు ఈ కుల వివక్షతకు వ్యతిరేకంగా, అంటతనానికి వ్యతిరేకంగా పనిచేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఏం చేశాడంటే, చదువు గురించి ప్రచారం చేస్తూ ముఖ్యంగా ఒక పురుషుడు చదువుకుంటే పురుషుడు చదువుకున్నట్టే, కానీ ఒక స్త్రీ చదువుకుంటే కుటుంబం మొత్తం చదువుకున్నట్టు. అందుకని ఏం చేశాడంటే ఆడపిల్లలు చదివించాలి అని నిర్ణయించుకున్నాడు.